డాక్టర్ గారు చాలా పెద్ద ప్రమాదం తప్పిందన్న అవునా మా ఇంటి గెట్టిగుండి కాబట్టి నా తాళి నిలబడింది అనపామ మాట్లాడి నమస్కారం ఈ మీటింగ్ ఎందుకో మీకు అందరికీ బాగా తెలుసు సో టైం వేస్ట్ చేయకుండా తిన్నగా పాయింట్కి వచ్చేద్దాం చెప్పండి చెప్పడానికి ఏముందండి చూసారుగా ఏం జరిగిందో ఆవిడ గారు కొన ఆత్రం మనుషులు ప్రాణాలనే తీసుకొచ్చింది మాయింది గెట్టికుండి కాబట్టి నా తాళ్ళు నిలబడింది అపార్ట్మెంట్ లో ఎవరేం చేస్తున్నారు ఎందుకండి నా కూతురు అల్లుడు విడిపోదాం అనుకున్న సంగతి మూడో కంటికే తెలీదు అలాంటిది అనుపమాకి ఎలా తెలిసిందో ఆవిడ పనే అది అంత ఎందుకండి శేఖర్ గారు మన శుక్రవారం రాత్రి మీ ఆవిడ మిమ్మల్ని కొట్టిందా లేదా పర్లేదు చెప్పండి

వాళ్ళని ఇక్కడి నుంచి పంపించడానికి దేవుడు అంగీకరించట్లేదు గారు అసలు ఆవిడ ఏం చేసిన విషయం మీకు తెలిస్తే నోర్ముయ పాపి ఇక్కడున్న వాళ్ళలో ఎంతమంది తప్పులు చేయకుండా ఉన్నారు ఎంతమంది నా దగ్గరకు వచ్చి మీ తప్పులు కన్ఫ్యూజ్ చేసారో మర్చిపోయారా క్షమించడం అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప గుణం అదే కనుక లేకపోతే దేవుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని శిక్షించాలి కానీ దేవుడు అది చేయట్లేదు క్షమిస్తున్నాడు దేవుడు చూపిన దారిని కాదని శిక్షించడానికి మీరెవరు మీరు చేసిన తప్పులు బయట పెడితే మీలో ఒక్కరు కూడా ఇక్కడ ఉండరు చెప్పమంటారా మనందరం గౌరవించే మన పాస్టర్ డానియల్ బాబు గారు మిస్టర్ క్షమించమన్నారు కాబట్టి వార్నింగ్ ఇక్కడ తలదించుకొని నిలబడితే ఏం లాభం కింద అందరి ముందు నా పరువు తీసి సారీ అండి మాట్లాడకు అసలు బయట వాళ్ళ గొడవలని నీకెందుకే ఎన్నిసార్లు చెప్తే అర్థమవుతుంది మట్టి బుర్రకి ఎప్పుడు చూసినా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది అది తప్ప వేరే ధ్యాసే ఉండదా నీకు లంచ్ బాక్స్ లో ఉంటే ఉప్పు ఉండదు ఉప్పు ఉంటే కారం ఉండదు అసలు అప్పుడప్పుడు లంచ్ బాక్స్ లో ఫుడ్డే ఉండదు నీకు చెప్పి చెప్పి నా నోరు పోతుంది బయట వాళ్ళ మీద పెట్టే ధ్యాసలో కొద్దిగా మన ఇంటి మీద పెట్టు నీకు ఒక ఉన్నాడు ఒక కొడుకున్నాడు ఆ విషయం మర్చిపోయావా ఇంకోసారి కిటికీ దగ్గర నిలబెట్టి బయటికి చూస్తూ కనిపిస్తే నేను పుట్టింటికి తీసుకెళ్ళి దించేస్తా భోజనం చేసి వెళ్ళండి ఏదో మీటింగ్ అయిందట మన వాచ్మెన్ చెప్పిండు ఆ చిన్నరా ఉన్నాడే అతను సీక్రెట్గా ఎఫ్ఐఆర్ నడిపిస్తుంటే రెడ్ గా పట్టిద్దామని అనుకున్నాను మొత్తం సీన్ రివర్స నా మీదకి వచ్చింది ఇక చూడు ఇదే ఛాన్స్ అని అందరూ నా మీద ఫైర్ అయ్యారు ఉన్నవి లేనివి అని చెప్పేశారు అట్లయిందా మొత్తానికి వాళ్ళు అంటే అన్నారులే కానీ మా ఆయన కూడా చాలా కోపడ్డారే పొద్దున్న ఏం మాట్లాడుకుంటూ ఆఫీస్కి వెళ్ళారు సరిగ్గా టిఫిన్ కూడా చేయలేదు తెలుసా చాలా బాధగా ఉంది అలవాటే కదక్క ఇల్లు ఖాళీ చేయించేస్తారేమో అని ఎంత భయమేసిందో తెలుసా ఆ డానియల్ బాబు గారి దేవుడులా వచ్చి కాపాడారు మా కాలనీకి కూడా అక్క అవునా దేవుడు గురించి ఏవేవో మస్తు ముచ్చట్లు చెప్తుంటాడు నిన్న కూడా ఏదో అన్నారే ఆ టెన్షన్లో ఏం అర్థమై చావలేదు ఈ మధ్య ఫిరోజ్ సార్ వైఫ్ సైరా మేడం కూడా రోజు ఆయన ప్రార్థనలకు వెళ్తుందక్కా వెళ్ళొద్దని సార్ ఒకటే గొడవ అవునా దేవుడు రావాలి రావాలి అని అందరూ కోరుకుంటారు దానికి ఇంక ఎంతో సమయం లేదు దేవుడు వచ్చేస్తున్నాడు దేవుడు ఈ భూమి మీదకు వచ్చే రోజు దగ్గర పడింది ప్రాయశ్చిత్తమే ఆ దేవుడిని చేరుకోవడానికి ఉన్న ఒకే ఒక్క దారి ఆలస్యం వద్దు సమయం లేదు రండి ఇప్పుడే ఇక్కడే మీ తప్పులు కడిగి వేసుకోవడానికి సిద్ధంగా ఇక్కడ ఎవరున్నారు ఎవరున్నారు ఎవరు సిద్ధంగా ఉన్నారు నేను మన మధ్యలో ఒక పాపి ఉంది చెప్పు నేను నేను మా ఆయన్ని చాలా బాధ పెట్టాను దేవుడు నన్ను క్షమిస్తాడా జీసస్కి చిన్నప్పటి నుండి గొర్రె పిల్లలంటే ఎంతో ఇష్టం ఆయన దగ్గర వంద గొర్రె పిల్లలు ఉండేవి వాటిని ఎంతో ప్రేమగా చూసుకుండేవాడు ప్రభువు ఆ గొర్రెల మంద నుంచి ఒక గొర్రె పిల్ల అన్నింటికంటే ముందే ఇంటికి వెళ్దామని అడ్డదారిలో వెళ్ళి ఒక అడవిలో దారి తప్పిపోయింది అంతా చీకటి సమయం భయపడుతూ ఆ అడవిలోనే ఎక్కడికి కదల్లేక ఉండిపోయింది ఆ విషయం తెలుసుకున్న ప్రభువు తన ఉన్న తొంభై తొమ్మిది పిల్లలు వదిలేసి తప్పిపోయిన ఒక పిల్ల కోసం వెతుక్కుంటూ వెళ్ళాడు వెతుక్కుంటూ వెళ్ళాడు దగ్గరికి వెళ్ళాడు ప్రేమగా దగ్గరికి హత్తుకున్నాడు ఇంటికి తెచ్చేతాడు మనము తప్పులు చేయొచ్చు భయపడుతూ చీకట్లో ఉండిపోవచ్చు తప్పు చేసిన వాళ్ళ దగ్గరికి కూడా ప్రభువు వస్తాడు తప్పు చేసిన వాళ్ళని ఇంకా దగ్గరికి తీసుకుని ప్రేమగా హద్దుకుంటాడు ప్రభుకి అందరూ సమానమే ఈ గుర్రి పిల్ల ఒకప్పుడు పాపి కాని ఇప్పుడు కాదు మోహన్ సారీ మోహన్ ఇంకెప్పుడు మీకు బాక్స్ పెట్టడం మర్చిపోను వరుణ్ణి స్కూల్ కి రెడీ చేయడం లేట్ చేయను అసలు కిటికీ వైపే వెళ్ళను ఒకప్పుడు నేను తప్పిపోయిన గొర్రె పిల్లని మోహన్ చీకట్లో తప్పి వెళ్ళిపోయాను కానీ ఆ దేవుడు తొంభై తొమ్మిది గొర్రెల్ని వదిలేసి నా కోసం వచ్చాడు మోహన్ నా పాపాలు అన్ని కడిగేశాడు నన్ను చూస్తే తెలియట్లా నేను మారిపోయానని మారిపోయాను మోహన్ మోహన్య నవ్వేసారా పొద్దున మీరు అలా ఏం తినకుండా వెళ్ళిపోతే నాకు ఏడుపోతుంది రోజంతా నాకు కూడా ఏం తినాలని అనిపించలేదు కానీ ఆకలేస్తుందని కొంచెం తిన్నాను రండి కలిసి ఫోన్ చేద్దాం మీకు ఇష్టమైనవన్నీ చేశాను

అక్క ఏంది పిలిచినావు ఏమైందక్క అట్లున్నావు అది అక్క మళ్ళే మన చూసినవైంది భార్యని భార్యనేదో చేశాడే అక్క నేను మీ ఇంట్లో పని పనిచేస్తున్నా బాయ్ ఏయ్ ఆగవే మరి లేకపోతే ఏందక్క నిజం చెప్తున్నానే ఫిరోజ్ తన భార్యని కొట్టేవాడని నువ్వే చెప్పావు కదా నా మొగుడు కూడా నన్ను కొడతాడు ఎవరు చూడనప్పుడు నేను కూడా కొడతా అయితే నాకెప్పుడు చెప్పలేదేంటే సరే ఇవన్నీ వదిలే నిన్న అర్ధరాత్రి వాళ్ళిద్దరూ పెద్ద గొడవ పడ్డ నేను చూశాను పొద్దున్నేమో ఫిరోజ్ ఒక్కడే ఇంటికి తాళం వేసుకుని బయటికి వెళ్ళాడు అప్పుడు వైఫ్ ఏమైనట్టుకు రోజు ఈ టైంకి షాప్కి వెళ్ళేవాడు ఇవాళ వెళ్ళి తిరిగి వచ్చేసాడు ఇప్పుడు కూడా ఇంట్లోనే ఉన్నాడు నాకెదో తేడాగా అనిపిస్తుంది ఉంటదిలే అనవసరంగా ఎక్కువ నేను జస్ట్ వాసన చూసి కూరలో ఉప్పు ఎక్కువైందో తక్కువైందో ఈజీగా చెప్పేస్తానే దేవుడిచ్చిన గిఫ్ట్ అది నేను పసిగట్టింది తప్పయ్యే ఛాన్స్ అనేది అక్క వదిలే అనవసరంగా సార్ మళ్ళా తిడతాడు ఏం తెలీదే ను నాకు ఒక పని చేసి పెట్టు చాలు ఏందది ఫిరోజ్ ఫ్లాట్కి పనికి వెళ్ళి ఒకసారి మొత్తం చెక్ చేయి ఎమలా క్లోత్ దొరుకుతుందేమో అని నా మొగుడే నీకంటే కంటే తాగుడు బంద్ చేస్తా అని ఒట్టేసిన ప్రతిసారి కనీసం వారం రోజులన్నా బుద్ధిగా ఉంటాడు నువ్వేందక్క మరి ఇట్లు ఇట్లున్నావు నాకోసం ఒక్కసారి